హాయ్ అండి, welcome to my channel. నేను మీ Dharani chinthapalli. పూర్వం రోజుల్లో నానమ్మల కాలంలో అయితే పద్దాకా చేసి పెట్టేవాళ్ళు ఈ ఆంధ్ర స్పెషల్ Thepaala rotte. మీలో ఎంతమందికి తెలుసు, తెలీదా? అయితే రెసిపీ మొత్తం చూసేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా కూడా ఉంటుంది. మరి లేట్ చేయకుండా రెసిపీ ప్రాసెస్ చూసేద్దామా? దానికంటే ముందు వీడియోకి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. దీనికోసం అయితే ఒక గిన్నెలోకి ఒక గ్లాసు పిండితోనైతే మనం చేస్తున్నాము ఈ తెపాల రొట్టెని. దానికి 2 గ్లాసుల వాటర్ని తీసుకొని టేస్ట్కి సరిపడా కొంచెం సాల్ట్ని, అలాగే ఒక 10 నిమిషాల ముందు నానబెట్టుకున్న పెసరపప్పుని తీసుకొని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. పెసరపప్పు అనేది మన ఇష్టం. నేను ఇక్కడైతే 3 టేబుల్ స్పూన్స్ వరకు పెసరపప్పుని తీసుకున్నాను. ఈ మూడింటిని కలిపేసి స్టవ్ వెలిగించేసి వాటర్ రోలింగ్ అండ్ బాయిలింగ్ అవ్వనివ్వాలి, అంటే మరగనివ్వాలి కొంచెం. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ ఇష్టం ఉంటే జీలకర్ర వేసుకోవచ్చు. జీలకర్ర వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మా నాన్నమ్మ అయితే మేము స్కూల్కి వెళ్ళి వచ్చేటప్పటికైతే ఇంటి దగ్గర చేసేసి ఉంచేసేది ఈ తెపాల రొట్టి. నాకైతే చాలా ఇష్టం. ఇప్పుడు మా పిల్లలు పుట్టారు కదా, మా పిల్లలకి కూడా చేసి పెడతాను నేను. మా అందరికీ చాలా ఇష్టం అనమాట. ఇప్పుడు ఈ వాటర్ కొంచెం మరిగిన తర్వాత ఇందులోకి ఒక గ్లాసు వరిపిండిని అయితే యాడ్ చేసేస్తున్నాను. మామూలుగా షాప్స్లో కొనిందైనా యూజ్ చేయొచ్చు, లేదా ఇంట్లో చేసుకున్నదైనా చేసేసుకోవచ్చు. పొడిపిండి అనమాట ఇది. వరిపిండిని వేసేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి మొత్తం అంతా కూడా మిక్స్ చేసేసుకోవాలి. స్టార్టింగ్లో ఉండలు కట్టినట్టుగా అనిపిస్తుంది, కానీ మనం ఇలా కలిపేస్తూ ఉంటాము, ఎక్కువ శ్రమ కూడా పడనవసరం లేదు. ఒక్క నిమిషంకే మొత్తం అంతా కూడా మిక్స్ అయిపోద్ది. దీన్ని ఇప్పుడు చల్లారనివ్వాలి. అలా వదిలేస్తే చల్లారుతుంది. చల్లారిన తర్వాత ఒకసారి చేతికి కొంచెం వాటర్ని తడి చేసుకుంటూ కొంచెం ఉండలాగా చేసేసుకోవాలి. ఇప్పుడు అడుగు మందంగా ఉండే దాకని కానీ లేదా ఏదైనా ఒక పాత్రను తీసుకొని కొంచెం ఆయిల్ని అయితే గ్రీస్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ముందుగా మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, ప్రిపేర్ చేసేసి పెట్టిన వరిపిండి ముద్దనైతే కొంచెం కొంచెంగా తీసుకొని ఈ దాకకి, మేమైతే దాకనే అంటాము, పూర్వకాలం వాళ్ళందరిలో కూడా అలాగే పిలిచేవాళ్ళు. ఈ తెపాల రొట్టి ముద్దంతా కూడా దాకకి అడుగు భాగాన చక్కగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మొత్తం అంతా సర్దేసుకోవాలి, అంటే ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఇలా చేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. గిన్నె అడుగు భాగానికి అంతా కూడా పిండిని వీడియోలో చూపిస్తున్నట్లుగా సేమ్ యాజ్ it ఈజ్గా అలాగే పెట్టాలి. మరీ లావుగా కాదు, మరీ పల్చగా కాకుండా అలా పెట్టాలి. ఇప్పుడు హోల్స్ చేసుకోవాలన్నమాట. కొంచెం ఫింగర్తో ఇలా టచ్ చేస్తున్నట్లంటే కొంచెం హోల్స్ లాగా అవుతుంది. ఇందులో మనం ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ హోల్స్లోకి పట్టేలాగా ఆయిల్, కొంచెం ఆయిల్ ఎక్కువగానే ఉంటుంది, మనకి అది తెలియదు కూడా, మొత్తం అంతా పిండి అబ్జర్వ్ చేసేసుకుంటుంది. ఆయిల్ వేసేసిన తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ కన్నా కొంచెం తక్కువ, సిమ్ కన్నా కొంచెం ఎక్కువ పెట్టేసి అలా 4-5 మినిట్స్కి మధ్యలో చెక్ చేసుకుంటూ ఒక 8 మినిట్స్కి అయితే చక్కగా ఫ్రై అయిపోద్ది. మొత్తం అంతా కూడా కిందంతా మంచిగా ఫ్రై అయ్యి పైనంతా కూడా మెత్తగా చాలా టేస్టీగా ఉంటుంది. బ్రేక్ఫాస్ట్ కన్నా ఎక్కువ స్నాక్స్ టైంలో ఈవినింగ్ లాగా తీసుకునే వాళ్ళం. పూర్వం రోజుల్లో అయితే పొలాలకు వెళ్ళేటప్పుడు ఇలా సాయంత్రం పూట కానీ ఎక్కువ ఇదే చేసి పెట్టేవాళ్ళు. దీనికి కాంబినేషన్గా అయితే ఆవకాయ పచ్చడిలో గ్రేవీ ఉంటుంది కదా, అది మాకందరికి చాలా ఇష్టం. నాకైతే చాలా ఇష్టం. ఇదండి ఈ ప్రాసెస్, చాలా సింపుల్. తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Dharani Chinthapalli signing off. Bye bye.